దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖం సంతోషమగునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. యోహాను సువార్త పదహారో అధ్యాయం ఇరవయో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు దుఃఖపడుతున్న మీరు మీ దుఃఖం సంతోషమగునని మీతో నిశ్చయంగా చెప్తున్నానని ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. మీరు ఏడ్చి ప్రలాపించినప్పుడు లోకం సంతోషిస్తుంది. కానీ నిన్ను సృష్టించిన ప్రభు నీ దుఃఖాన్ని చూస్తూ దానికి కారణమైన పరిస్థితులను మార్చడానికి సిద్ధంగా ఉంటాడు. దేవుడు మనకిచ్చే సంతోషం క్షణం మాత్రమే కాదు, స్థిరమైన సంతోషాన్ని మనకిస్తాడు. అటువంటి సంతోషం ఎవడనూ మన యొద్ద నుండి తీసివేయడు. స్త్రీ ప్రసవించినప్పుడు ఆమె గడి వచ్చినప్పుడు ఆమె వేదన పడుతుంది. అయితే శిశువు పుట్టగానే తన బిడ్డను చూచిన సంతోషం చేత ఆమె వేదన మరి జ్ఞాపకం చేసుకొనదు. అదేవిధంగా మీరు కూడా ఈ పాపాన్ని మోస్తూ అనుదినము పాప ఊబిలో కూరుకుపోయి నేను చేస్తున్న పని తప్పు, ఇప్పటి వరకు ఇది చాలు అనే నిజమైన పశ్చాత్తాపం మీలో ఎప్పుడైతే సమృద్ధిగా వస్తుందో అప్పుడు నీలో ఒక గొప్ప మార్పు మొదలవుతుంది. ప్రియ సహోదరులారా, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యం చూపడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. బిడ్డలు తప్పు చేసినప్పుడు తల్లిదండ్రులు వారిని శిక్షిస్తారు. దానికి గల కారణం వారు నాశనమైపోవడానికి కాదు, కానీ మరలా ఇంకెప్పుడు ఆ తప్పు చేయకుండా ఉండడానికి. అలాగే దేవుడు కూడా తప్పు చేసిన తన ప్రజలను శిక్షించి మరలా ఒక తల్లి తన బిడ్డలేడల ఎటువంటి కల్మషం లేని ప్రేమ జాలిని కనపరుస్తుందో అట్టి వాత్సల్యతను మన పరమ తండ్రి తన బిడ్డలైన మన మీద కూడా అదేవిధంగా చూపిస్తూ ఉన్నాడు. మన ఎడల మహాకనికరాన్ని చూపుతాడు. మన అతిక్రమములన్నిటినీ తుడిచివేస్తాడు. పాపానికి వచ్చే జీతం నుండి నిన్ను కాపాడి నీకు విడుదల అనుగ్రహిస్తాడు. మన దోషాల్ని పరిహరించి మనల్ని సమకూర్చుతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనకి కష్టం వచ్చింది అంటే వెంటనే సహాయం చేయడానికి ఎవరూ ఉండరు. మనం అడగక ముందే మనకి అక్కరగా ఉన్నవేవో ఆయనకి తెలుసు. అటువంటి ధన్యకరమైన ఆశీర్వాదాలు ఇవ్వగల దేవునికి బిడ్డలమైన మనము ఆయన పట్ల ఎంత విధేయతని, కృతజ్ఞతని చూపుతూ ఉండాలి. ఒక్కసారి గమనించుకోండి ప్రియ సహోదరులారా, మనుషులు వారి స్వార్థం కోసం పాపాల్ని చేసి వాటిని కప్పుకోవడానికి, ఆ పాపం తెలియకుండా ఉండడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు.
దేవుని ఎదుట మాత్రం వారి పాపాలు ఒప్పుకోరు. తమ్మును తాము నీతిమంతులుగా ఎంచుకుంటారు. ఎవరైతే దేవుని ప్రేమను తెలుసుకొని వారి పాపాలు ఆయన ఎదుట ఒప్పుకొని క్షమాపణలు పొందుకుంటారో వారు దేవుని చేత పూర్ణ శాంతి గల వారిగా ఆశీర్వదించబడతారు. అటువంటి వారు చేయి ప్రతి పని కూడా సఫలమవుతుంది. ఎన్ని తప్పులు చేసినా దేవుడు క్షమిస్తాడు కదా అని తెలిసి తెలిసి పాపం చేయకూడదు. దేవునికి ఆయన బిడ్డలకి మధ్య వస్తున్న దూరానికి గల ప్రధాన కారణం పాపం. అటువంటి పాపాన్ని వివేకం ఉన్నవారు సులభంగా తృణీకరించి ఆయన రాజ్యాన్ని స్వతంత్రించుకోవడానికి ప్రయత్నిస్తారు. మీరు కూడా దేవుని ఎదుట మీ పాపాలు ఒప్పుకొని ఇప్పుడే క్షమాపణలు పొందుకోండి. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, ఇహలోకంలో మేము దుఃఖిస్తున్నాం, బాధపడుతూ ఉన్నాం. మా యొక్క పరిస్థితులను బట్టి మేము తలంచుకుంటూ ఉన్నాం. దానికి గల ఒక మూలమైన కారణం ఏంటంటే పాపం ప్రభా. మేము తెలిసి తెలియక చేసినటువంటి పాపం నాయన, అది మా మీదకి శాపంగా వచ్చిందేమో. దయచేసి మేము చేసిన పాపములన్నిటినీ కూడా క్షమించండి నాయన. మీ ఎదుట మేము నిందారహితులుగా మా పాపములన్నీ ఒప్పుకుని ఇక నుంచి కూడా పవిత్రమైన జీవితాన్ని గడిపే ధన్యతని మా అందరికీ అనుగ్రహించండి. బిడ్డలు ప్రభా ఎన్నో సమస్యల చేత, ఎన్నో ఇబ్బందుల చేత బాధపడుతూ ఉన్నారు తండ్రి. మారు మనసును అనుగ్రహించండి. మీ యొక్క మారు మనసు మాలో ఉన్నట్లయితే మేము ఎటువంటి పాపం చేయలేం తండ్రి. అనేకమైన చిన్న బిడ్డలు అనారోగ్యం చేత బాధపడుతున్నారు. తల్లిదండ్రులు కనీసం వారికి వైద్యం చేయించడానికి కూడా సరైన స్థితిలో లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు ప్రభా. అటువంటి బిడ్డలందరినీ కూడా కాపాడండి ప్రభా. వారికి ఉన్న స్థితిగతులను మార్చండి. వారికి ఉన్న దుఃఖాన్ని సంతోషంగా మార్చండి ప్రభా. మీరు మా జీవితంలో అనుగ్రహించే సంతోషం ఎవరు కూడా మా నుంచి తీసివేయలేరు నాయన. అటువంటి స్థిరమైన సంతోషాన్ని మీరు మాకు అనుగ్రహిస్తారు ప్రభా. క్షణకాలం ఉండేటటువంటి ప్రభా ఈ ప్రపంచంలో ఈ క్షణికావేశం కోసం ఎంతోమంది ప్రభా ఎన్నో ఘోరమైన తప్పులు, ఎన్నో పాపములు చేస్తూ ఉన్నారు. అల్పకాల పాపభోగాల కోసం ప్రభా వెంపర్లాడుతూ నిజమైన దేవుడైన మిమ్మల్ని తెలుసుకోకుండా జీవిస్తూ ఉన్నారు ప్రభా. అటువంటి బిడ్డల హృదయాలను మీరే మార్చండి. మీ కృపా కనికర సమాధానాలతో నింపండి. మీ దీవెనలతో ఆ బిడ్డల జీవితాల్లో అద్భుత కార్యాలు జరిగించమని వేడుకుంటున్నాం ప్రభా. ప్రార్థనలో ఎంతమంది బిడ్డలు ఏకీభవిస్తూ ఉన్నారో వారి జీవితంలో ఉన్న ప్రతి ఒడిదుడుకుల్ని మీరే తీసివేయండి. ఇక నుంచి మీకోసం జీవించే ధన్యకరమైన జీవితాన్ని మీ బిడ్డలందరికీ అనుగ్రహించండి ప్రభా.
మేము చేసిన పొరపాట్లని, మేము చేసిన పాపములను క్షమించండి నాయన. మేము ఎన్నడూ కూడా మా పాప జీవితం వైపు తిరిగి వెళ్లకుండా మాకు మీ కృప చూపించండి. మీ పరిశుద్ధమైన సన్నిధిలో పరిశుద్ధమైన వారిగా జీవించే కృపని మా అందరికీ అనుగ్రహించమని, మా ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటి నెలలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.